Audio Jungle.
Happy National Science Day. అందరికీ జాతీయ సైన్స్ దినోత్సవ శుభాకాంక్షలు. First of all, I want to wish happy Science Day. So why we are celebrating Science Day? What is the need of celebrating Science Day?
Raman effect proposed this day, sir.
ఎందుకు జరుపుకోవాలని అడుగుతున్నా నేను. ఇప్పటి వరకు జరిగిన స్పీచెస్లలో, సాంగ్స్లలో మీకు ఏమర్థమైంది?
Raman effect.
చాలా మంది సైంటిస్టులు కొత్త కొత్త విషయాలు కనిపెట్టడానికి ఎంతో శ్రమిస్తారు. నిజమేనా? నిజమేనా? ఒక ఇన్వెన్షన్ చేయడానికి వాళ్ళకి ఒకంటే అన్నిసార్లు వాళ్ళు ప్రయత్నిస్తూనే కొత్త వాటిని కనిపెడుతూ ఉంటారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ CV Raman గారు ఉన్నారు, తమిళనాడులో జన్మించారు, ఫిజిక్స్లో నోబెల్ బహుమతి, సైన్స్లో నోబెల్ బహుమతి తీసుకున్నారు.
नीचे అవు సార్.
ఆయన
మళ్ళా ముందరికి రా.
ప్రయాణం చేసిందనమాట. అలా ప్రయాణం చేస్తున్నప్పుడు సముద్రం అనేది నీలి వర్ణంలో కనిపించింది. అసలు ఆ సముద్రం ఆ నీలి వర్ణంలో ఉండడానికి కారణం ఏంటంటే, నార్మల్ వాళ్ళు ఏం చెప్పారంటే పైన ఆకాశం నీలి వర్ణంలో ఉంది కాబట్టి సముద్రం కూడా నీలి కర్ణ నీలి కలర్లో కనిపించింది అని చెప్తున్నారు అనమాట. కానీ దాంట్లో ఉన్న డీప్ విషయం ఏంటంటే కాంతి యొక్క పరిక్షేపణం, కాంతి యొక్క దృగ్విషయాలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఏ వస్తువునైనా చూడాలంటే ఫస్ట్ కాంతి అనేది మన కంటి పైన పడాలి, ఆ తర్వాత ఆ వస్తువు మీద రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట. అంటే పరిక్షేపణ, రిఫ్లెక్షన్. ఇప్పుడు ఇవన్నీ కలర్స్ చూస్తున్నాం మనం, గ్రీన్ కలర్ ఉంది, ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి కదా. అవన్నీ ఆ కలర్లో కనిపించడానికి కారణం ఏంటంటే సూర్యుని కాంతిలో మనకు ఏడు వర్ణాలు ఉంటాయి. దాన్నే మనం ఏమనుకున్నాం? విబ్జిఆర్. ఎన్ని కలర్స్? దాన్నే విబ్జిఆర్ అనుకున్నాం. సో ఒక వస్తువు యొక్క గుణాన్ని బట్టి ఆరు కలర్ని అది అబ్జర్వ్ చేసుకొని మిగతా కలర్ని బయటికి పంపిస్తుంది అనమాట. దాన్ని కాంతి పరావర్తనం, పరిక్షేపణం అంటారనమాట. అంటే ఆ వస్తువు గుణాన్ని బట్టి కలర్స్ని కలిగి ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఈ చెట్టులన్నీ ఏ కలర్లో ఉన్నాయి? గ్రీన్ కలర్లో ఉండడానికి కారణం ఏంటంటే సూర్యరశ్మిలో ఉండే ఆరు కలర్ని అబ్జర్వ్ చేసుకొని ఆ మిగిలిన కలర్ని ఏం చేసింది, అది బయటికి పరావర్తనం చెందించింది అనమాట. అలాగే మిగతా అన్ని కలర్లు. అర్థమైందా? అలాగే మనకు మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా ఎవరు?
Abdul Kalam, A P J Abdul Kalam.
APJ Abdul Kalam. ఈయన రామేశ్వరంలో పుట్టిన సైంటిస్టు. చదువులో యావరేజ్గానే ఉండేవాడు, కానీ కొత్త విషయాలు కనిపెట్టడంలో ఆయనకు చాలా ఆసక్తి ఉండేది. చదవాల్సిన అవసరం లేదు కొత్త విషయాలు కనిపెట్టాలంటే.
ऐसा कर फोन ऐसा कर.
అర్థమైందా? సో పరిశీలించాలి, పరిశీలించిన దాన్ని ఆచరణలో పెట్టాలి. ఆచరణలో పెట్టినాక కూడా మనకు సక్సెస్ రాకపోవచ్చు, కానీ ఎఫర్ట్స్ పెట్టాలి. కంటిన్యూస్ ఎఫర్ట్స్ పెట్టినట్టయితే మనకు సక్సెస్ వస్తుంది. ఫస్ట్ ఆయన ఆ ఆలోచన రాలేదు. కానీ సైన్స్ సైన్స్ పైన ఉన్న ఆసక్తితోటి ఏం చేసిరంటే వాళ్ళ సైన్స్ టీచర్ సముద్ర తీరానికి వెళ్ళి పక్షులు ఏ విధంగా ఎగురుతున్నాయో చూయించాడు. ఆయనకు ఆయనకు ఆ దాంతో ఏమైందంటే పైలట్ అవ్వాలనే ఆశ పుట్టింది. పైలట్ అవ్వాలనే ఆశకు ఏమైందంటే ఎంఐటి, మద్రాస్ ఎంఐటిలో చేరడానికి ఒక అవకాశం వచ్చింది. కానీ అందులో చేరడానికి ఒక వెయ్యి రూపాయలు ఫీజు కట్టాలన్నమాట. కానీ వాళ్ళది పేద కుటుంబం వల్ల వాళ్ళ అక్క ఏం చేసింది, తనకున్న రెండు గాజులు నమ్మేసి ఆ వెయ్యి రూపాయలు పే చేసి అందులో చేర్పించింది అనమాట. ఆ తర్వాత పైలట్ అవ్వడానికి అవకాశం వచ్చింది. ఎంట్రన్స్ టెస్ట్ పెడితే ఎనిమిది పోస్టులకు ఈయనకు ఏమో తొమ్మిదో ర్యాంక్ వచ్చిందనమాట. ఉన్న ఎన్ని పోస్టులు పైలట్వి? ఎనిమిది. కానీ ఈయనకు వచ్చిన ర్యాంక్ ఎంత? సో ఆ విధంగా ఆ ఛాన్స్, పైలట్ అయ్యే ఛాన్స్ కూడా మిస్ అయిండు. ఆ తర్వాత డిఆర్డిఓలో జాయిన్ అయ్యి ఓవర్ క్రాఫ్ట్ తయారు చేయడానికి నియమించబడ్డాడు. ఆ తర్వాత మనకి ఇప్పుడు ఇస్రో ఉంది కదా, ఫుల్ ఫామ్ తెలుసా ఇస్రోది? Full form Indian space organisation కదా.
Space administrative Organisation.
ఇందులో అవకాశం వచ్చిందనమాట జాయిన్ అవ్వడానికి. సో అందులో చేర్చుకోవడానికి ఇంటర్వ్యూ చేస్తారు కదా, చేసిన వ్యక్తి ఎవరంటే విక్రమ్ సారాభాయ్. సో వాళ్ళిద్దరు కలిసి ఇట్లా శాటిలైట్స్ తయారు చేయడానికి ఫస్ట్ వీళ్ళు తయారు చేసిన శాటిలైట్ ఏంటంటే రోహిణి. పిఎస్ఎల్వి ఎస్ఎల్వి శాటిలైట్ ద్వారా పైకి పంపిస్తే కొన్ని నిమిషాల్లో మూడు వందల యాభై సెకండ్స్ నిమిషాల్లో సెకండ్స్ లోపల కింద పడిపోయింది అనమాట. ఆ తర్వాత కంటిన్యూ ఎఫర్ట్స్ శాటిలైట్స్ పంపించడానికి ప్రయత్నించారు, సక్సెస్ సాధించారు. కాబట్టి ఇప్పుడు ఏమంటున్నాం ఆయన్ని? Missile man of India.
India.
మీకు అందరికీ తెలుసు, సక్సెస్ సక్సెస్ రావాలంటే ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేయాలి. హార్డ్ వర్క్ అంటే ఏమీ లేదు, మనం చేసే పని సక్సెస్ వచ్చేంత వరకు చేస్తూనే ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న బల్బు తెలుసు కదా మనకు వాడేది, ఆ బల్బును కనుగొనడానికి కూడా థామస్ ఆల్వా ఎడిసన్ తెలుసు కదా మీ అందరికీ. ఎవరు కనిపెట్టారు బల్బును?
Thomas Edison.
ఆయన ఎన్ని మెటీరియల్ యూజ్ చేసిండు తెలుసా బల్బు కనిపెట్టడానికి? ఫస్ట్ బంగారు తీగను ఉపయోగించిండు, కొన్ని సెకండ్లు వెలిగి పోయింది. కాటన్ ఉపయోగించిండు, ఆ కాటన్ అంటే తెలుసు కదా, ఒత్తులు తయారు చేస్తాం కదా. ఆ తర్వాత ఏం యూజ్ చేసిండు, వెదురు బొంగుకుంటుంది కదా నార, దాన్ని ఉపయోగించుకుండు. సో ఇలా ఇలా ఒక్క ఒక ఫస్ట్ యూజ్ చేస్తేనేమో సెకండ్లు వెలిగింది, సెకండ్ నిమిషాల్లోకి వచ్చింది, తర్వాత గంటల్లోకి వచ్చింది, తర్వాత ఏమైంది రోజులలోకి వచ్చింది అనమాట.
రోజుల్లో.
అంటే మనము యాక్టివిటీ అయినా సరే ఏదైనా ప్రాజెక్ట్ అయినా సరే చేస్తుంటే కొంచెం కొంచెం మార్పులతోటి మనకు మొత్తం సక్సెస్ వస్తుంది అనమాట. సక్సెస్ రావడానికి మనకు పేషెన్స్ కూడా అవసరము. ఏం అవసరం?
అంటే ఏంటి పేషెన్స్ అంటే? ఓపిక. ఒక్కసారి చేసి ఇది నాకు వస్తలేదని చెప్పేసి బయట పడేసి అనుకోని మీరు చేయగలుగుతారా? దాంట్లో సక్సెస్ వస్తుందా?
కాదు.
రాదనమాట. సో మీరు చేయాల్సింది ఏంటంటే, ఈ సైన్స్ డే ఎందుకు జరుపుకుంటున్నామంటే, ఒక సైంటిస్టులు, సైంటిస్టులే కాదు, కొత్తగా ఆలోచించే వ్యక్తి ఎవరైనా సరే సైంటిస్టే. కొత్త విషయాలు కనిపెట్టే వ్యక్తి, కొత్త దాన్ని ఉన్నదాన్ని కూడా కొత్తగా చెప్పొచ్చు. ఆలోచన విధానం, చేసే ప్రాసెస్, ఇవన్నీ సైన్స్లోని భాగాలు. సో సైన్స్ సైంటిస్టుల గురించి తెలుసుకోవడమే కాకుండా మనం కూడా ఆ విధంగా ఎందుకు చేయలేమనేది ఒక క్వశ్చన్ వేసుకొని కొత్త కొత్త ఆవిష్కరణలు, అలాగే నెక్స్ట్ ఇయర్కి ఎక్కువ ప్రాజెక్టులు చేస్తారని ఆశిస్తున్నాను.
కాళ్ళు నొప్పి చేస్తున్నారా నాయన అప్పటి నుంచి.
Once again happy National Science Day. Thank you, thank you for giving this opportunity.
Thank you Mallesham sir.
Audio Jungle.